విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. మనుషులుగా మనము ఏదైనా సమస్య వచ్చిందంటే, బాధలలో ఉన్నామంటే తాత్కాలికమైనటువంటి ఉపశమనం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ baba సద్భక్తుడికి ఏదైనా సమస్య వచ్చిందంటే ఆ సమస్య మూలాల నుంచి దాన్ని తీసివేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. మనం మాత్రము ఈ తాత్కాలికమైనటువంటి ఉపశమనం దొరికితే చాలని చెప్పి అటువంటి భావనలో మనం ఉంటాం. ఇప్పుడు సపోజు మనం చేసేటువంటి ఉద్యోగంలోనో వ్యాపారంలోనో ఆ రోజుకు ఆ రోజు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, baba ఈరోజు గడిస్తే చాలు, ఈ గంట గడిస్తే చాలు అని మనం అనుకుంటాం. కానీ baba మాత్రము నువ్వు చేసేటువంటి పనిలో ఉన్నటువంటి సమస్యను వాని మూలాల నుంచి తీసివేసి ఇంకా భవిష్యత్తులో నీకు ఏ సమస్య కూడా రాకుండా, అంటే నీకు ఉత్పన్నమైనటువంటి ఆ సమస్య భవిష్యత్తులో అది నీకు పెనుభూతం కాకుండా ఆయన అటువంటి పరిష్కారాన్ని చూపెడతారు. మనకు ఒక అలవాటు ఉంటుంది కదా, తలనొప్పి రాగానే ఏం చేస్తాము, అనాసినో సారడినో తలనొప్పి తగ్గించేటువంటి ఒక మాత్రను వేసుకుంటాం. కానీ ఆ తలనొప్పి వెనకాల మన తలలో ఏదో ఒక సమస్య ఉంటుంది, దాన్ని మనం గుర్తించం. తాత్కాలికంగా ఆ గోళీ వేసుకున్నామా, అప్పటి వరకు తగ్గిపోయిందా, అంత మట్టుకు మాత్రమే మనం చూస్తాం. కానీ baba మాత్రము నీ తలలో ఉన్నటువంటి సమస్యను చూస్తాడు, దాన్ని శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడూ కూడా మనం ఎదుర్కొనేటువంటి సమస్యకు తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని baba నుంచి కోరుకోకూడదు. baba ఇది శాశ్వతంగా ఇక పైన ఇటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా చూడు అని చెప్పి మనం baba ని అడగాలి. baba వద్దకు అర్నాల్కర్ అనేటువంటి ఒక న్యాయవాది వస్తారు. అల్నార్కరు బీవీ దేవ్ తోటి అదేవిధంగా అన్నాసాహెబ్ దబోల్కర్ తోటి కొంత స్నేహం ఉండడం చేత baba యొక్క లీలల గురించి వారి ద్వారా విన్నాడు. వినడమే కాదు, తన మనస్సులో ఒక ఆకాంక్ష పెరిగింది. ఎప్పుడైనా సరే షిరిడీకి వెళ్ళి baba ను దర్శించుకోవాలి, తన పరిస్థితిని baba కు చెప్పుకోవాలని చెప్పి అనుకుంటాడు. స్నేహితులతో పాటు ఒకసారి పండరి యాత్రకు వెళ్తాడు. తిరుగు ప్రయాణంలో స్నేహితులతో చెప్తాడు, మనము షిరిడీకి వెళ్దాము, అక్కడ కూడా పాండురంగడి రూపంలో కొలువైనటువంటి శ్రీ సాయిబాబా ఉన్నారు, పాండురంగని ఎట్లాగో దర్శించుకున్నాం, baba ను దర్శించుకుందామని చెప్పి అని అంటాడు. మిగతా నలుగురు స్నేహితులకు పెద్దగా baba పట్ల అభిప్రాయం లేదు. ఏదో అనేక మంది యోగులు మహాత్ములు అలాగే ఏ పీర్ దర్గా లాగానో ఏ మహాత్ములాగానో అక్కడ ఉండుంటారులే సాయిబాబా అనేటువంటి దాంతో ఉన్నారు. సరే, అయిష్టంగానే ఆ నలుగురు కూడా షిరిడీకి బయలుదేరతారు. వచ్చి baba ను మసీదులో దర్శించుకున్న తర్వాత ఆ వచ్చినటువంటి స్నేహితులు మరునాడే తిరుగు ప్రయాణం ఏర్పాటు చేసుకుంటారు. baba కూడా అనుమతిస్తారు. దాదాపు 4 రోజుల పాటు అర్నాల్కరు షిరిడీలో ఉంటాడు. ఉండి baba కు తన పరిస్థితి వివరించుకోవాలి. ఎందుకంటే కనీసం ఇంట్లో వినియోగించేటువంటి వస్తువులకు కూడా డబ్బు సమకూరనటువంటి పరిస్థితుల్లో షిరిడీకి వచ్చాడు. తన సంపాదన ఏమాత్రం పెరగడం లేదు. గృహ అవసరాలు కూడా చాలా కష్టమవుతున్నటువంటి సందర్భంలో 2 రోజుల పాటు baba దగ్గరే కూర్చొని తన పరిస్థితి తెలియజేయాలనుకుంటాడు. మనసులో అనుకుంటాడు, భగవంతునికి మన పరిస్థితి మనం వివరించకపోతే ఎలా, దానికి ఎందుకు సిగ్గుపడాలనుకుంటాడు. కానీ ఎప్పుడూ కూడా మసీదులో జనాలు గుమిగూడి ఉండడంతో తన బాధను baba కు చెప్పుకునేటువంటి అవకాశము అర్నాల్కర్కు రాలేదు. చివరికి baba ఎప్పుడైనా సరే ఒక్కరే ఉంటారేమో, వారితో మాట్లాడదామని చెప్పి అనుకుంటాడు. 3 రోజులు గడిచిపోతాయి, ఆ అవకాశమే రాలేదు. 4వ రోజు baba స్వయంగా అర్నాల్కర్ను పిలిపిస్తాడు. పిలిపించి, ఈరోజు ఇంకా నువ్వు షిరిడీ వదిలి వెళ్ళాలి, నీకు కుటుంబము బంధువులు ఉన్నారు, వారి కోసం నువ్వు వెళ్ళాలి అని అంటారు. అన్న తర్వాత చాలా నిరుత్సాహానికి గురవుతాడు. ఏంటి baba కు నా విషయం చెప్పకుండానే, baba నుండి నేను ఏమీ పొందకుండానే వెళ్ళిపోతున్నానే, ఇక నా జీవితం ఇంతేనా అని చెప్పి baba కు నమస్కరిస్తుంటే baba మరుక్షణము ఒక మాట అడుగుతాడు. నీ వద్ద ఎంత డబ్బుంది అని అంటాడు. అనగానే అర్నాల్కర్ మనసులో ఆశ ఉప్పొంగుతూ ఉంటుంది. అబ్బా, నేను అడుగుదామనుకున్నటువంటి దాన్ని బాబాయే స్వయంగా డబ్బుల గురించి అడిగారంటే నా ఆర్థిక పరిస్థితిని తెలుసుకొని baba నాకు ఏదో సహాయం చేయదలుచుకున్నాడు అని చెప్పి, baba నా దగ్గర 3.5 అణాలు మాత్రమే ఉన్నాయి, అవి నా తిరుగు ప్రయాణానికి మాత్రమే అవి ఉపయోగపడతాయి, అంతకు మించి నా దగ్గర ఒక్క రూపాయి లేదు అని అంటాడు. అన్న తర్వాత baba ఒక నిమిషము మౌనంగా ఉండి, ఒక పని చెయ్యి, ఆ 3.5 అణాలు నాకు ఇచ్చేసేయి, ఇక్కడ పకీరుకు డబ్బుతో చాలా అవసరం ఉంది అని అంటాడు. దాంతో ఏమి చేయాలో అర్థం కాక అల్నార్కర్ ఏమో baba నుంచి ఏదైనా సహాయం పొందుదామనుకుంటున్నాడు. బాబాయే తిరిగి అల్నార్కర్ను డబ్బులు అడిగి పకీర్కి ఇక్కడ అవసరాలు ఉంటాయనేసరికి ఏమీ అర్థం కాక తన జేబులో ఉన్నటువంటి ఆ 3.5 అణాలు తీసి baba చేతిలో పెడతాడు. పెట్టి తను తిరుగు ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకొని చావిడి దగ్గర రాగానే ఒక టాంగా సిద్ధంగా ఉంటుంది. అందులో ఎక్కాల్సినటువంటి జనం మొత్తం ఎక్కిన తర్వాత ఈయన ఒక్కడే మిగిలిపోతే టాంగా అతను సరే సరే రారా, ఇటు ముందు నుంచి వచ్చిన పక్కన కూర్చో, నేను తీసుకెళ్తానంటాడు. అక్కడ కోపర్గావ్లో దిగిన తర్వాత అందరూ డబ్బులు ఇస్తారు, దీని దగ్గర రూపాయి లేదు. సరేలేండి మళ్ళీ వచ్చినప్పుడు ఇద్దరు, షిరిడీకి ఒకసారి వచ్చినటువంటి వాళ్ళు మరలా మరలా వస్తూనే ఉంటారు కదా, నేను మర్చిపోయినా మీరు గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని డబ్బులు ఇవ్వండి అని అంటాడు. అక్కడితో ఊపిరి పీల్చుకొని లోపలికి వెళ్తాడు. రైల్లో టికెట్ కొనడానికి డబ్బులు లేవు.
అంతేకాదు, టికెట్ లేకుండా ప్రయాణిస్తే ఎక్కడైనా టీసీ పట్టుకుంటే పరువు పోతుంది. ట్రైన్ వచ్చి కొప్పర్గావ్ స్టేషన్లో ఆగుతుంది. రైలు ఎక్కాలా వద్దా అని ఆలోచిస్తుండగా తనతో పాటు చదువుకున్నటువంటి ఒక మిత్రుడు రైల్వేలో ఆఫీసర్గా పనిచేస్తుంటాడు. అతను ఫస్ట్ క్లాస్లో ప్రయాణిస్తూ మంచినీటి కోసమని కిందికి దిగి అల్నార్కర్ను చూస్తాడు. చూసి, ఏమిటి మిత్రమా ఇక్కడ ఉన్నావంటే, baba దగ్గరికి వచ్చాను, టికెట్ కొనదాని నా దగ్గర డబ్బులు లేవంటే, నీకు టికెట్ అవసరం లేదులే, నేను రైల్వే అధికారిని కదా, నాతో పాటు నువ్వు ప్రయాణించవచ్చు రా అని చెప్పి పెట్టెలోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టుకుంటాడు. కూర్చోబెట్టుకున్న తర్వాత మీకు డబ్బు నేను ఎలాగైనా పంపిస్తాను అని అంటే, ఎందుకు నువ్వు baba దర్శనానికి వెళ్ళొస్తున్నావు, baba దర్శనానికి వెళ్ళొచ్చేటువంటి వారితో కలిసి ప్రయాణం చేస్తే baba ను దర్శించుకున్నంత పుణ్యం మాకు కూడా కలుగుతుంది కదా, ఆ కాస్త పుణ్యాన్ని కూడా మాకు ఇవ్వవా అని అంటాడు. సరే అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తారు. దిగాల్సినటువంటి స్టేషన్ ముంబైలో దిగుతారు. ముంబై స్టేషన్లో దిగిన తర్వాత ఇద్దరు పల్లెటూరు వాళ్ళు తన స్నేహితుడైనటువంటి ఆ రైల్వే అధికారిని పక్కకు దోసుకుంటూ తన వద్దకు చాగుతారు. అయ్యా, నా సోదరుడు చెప్పాడు, నా కేసు మరొక 3 రోజుల్లో విచారణకు వస్తుందట కదా, నా అదృష్టవశాత్తు మీరు ఇక్కడ కలిచారు, baba దయ వల్ల నిన్ను ఇక్కడ కలుసుకోగలిగాను అని చెప్పి సంచిలో నుంచి 300 రూపాయలను తీసి ఇచ్చి, ఇది మీ ఫీజు కింద ఉంచుకోండి, మీరు నాకెంత ఉపశమనం కలిగించారంటే నేను రేపటి రోజు వచ్చి వసూలుకొచ్చి డబ్బులు ఇద్దామనుకున్నాను, అనవసరంగా నాకు అంత దూరం ప్రయాణించేటువంటి అవస్థ తప్పింది, మీరు ఇక్కడే కనిపించారు కాబట్టి ఫీజు దయచేసి తీసుకోండి అని చెప్పని అంటాడు. అల్నార్కర్కు ఏమీ అర్థం కాదు. అరే, ఎందుకు ఇతను ఇప్పుడే వచ్చి నాకు డబ్బు ఇవ్వాలి? baba 3 రూపాయలు తీసుకొని 300 రూపాయలు ఫీజునిప్పించాడు. అప్పుడు కూడా అల్నార్కర్కి ఏం అర్థం కాలేదు. ఆ తర్వాత ఆ కేసు టేకప్ చేసిన తర్వాత కేవలం 15 రోజుల్లోనే ఆ కేసును కోర్టులో పరిష్కారం అయ్యేలాగా చేస్తారు. ఎవరైతే తన క్లయింట్ ఉంటాడో ఆ క్లయింట్కు న్యాయం జరుగుతుంది. ఆ కేసు గెలవడంతో కోర్టులో ఆ నోట ఈ నోట అల్నార్కర్ పేరు బాగా ప్రాచుర్యంలోకి వస్తుంది. ఆ తర్వాత చాలామంది కక్షిదారులు అల్నార్కర్ ఇంటికి రావడం ప్రారంభిస్తారు. అలా ఒక్క నెలలోనే దాదాపు 10-15 కేసులను ఒప్పుకుంటాడు. ఒక్క నెలలోనే 1000 నుంచి 1500 రూపాయల ఫీజు ఆ రోజుల్లోనే తను తీసుకున్నాడు. అప్పుడు అర్థమవుతుంది, కేవలం నేను baba దగ్గర ఏ 100 200 సహాయాన్ని కోరితే అది అప్పటికి ఉపశమనం నాకు దొరికేది. కానీ baba శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని నా సమస్యకు చూపారు. నిజంగా baba ఎంత ముందు చూపు కలిగినటువంటి వారు. వారు 3 రూపాయలు నా దగ్గర నుంచి తీసుకుంటే అరే రే ఉన్న సొమ్మంతా పోయింది, ఉత్తి చేతులతో ఇంటికి పోతున్నాను, ఇంట్లో కనీసం గోధుమ పిండి కొనడానికి, పప్పు కొనడానికి డబ్బు లేదే అని చెప్పి బాధపడుతూ రైల్లో కూర్చున్నాను. కానీ నా బాధనంతా కూడా శాశ్వతంగా baba దూరం చేశారు. 300 రూపాయలు నాకు ఆ రోజు స్టేషన్లో ఆ వ్యక్తి ఇయ్యడం ఏంటి, నేను ఆ కేసు గెలవడం ఏమిటి, తర్వాత కక్షిదారులు నా ఇంటి ముందు కూర్చోవడం ఏమిటి, అనేక కేసులు రావడం ఏమిటి, అంటే నా జీవితంలో ఇంకెప్పుడూ కూడా లేమి అనేటువంటి సమస్య రాకుండా baba నా వద్ద నుంచి డబ్బులు తీసుకున్నారనేటువంటి విషయము అల్నార్కర్కు అర్థమవుతుంది. అప్పటి నుంచి baba పట్ల అచంచలమైనటువంటి విశ్వాసంతో ఉంటాడు. అంతేకాదు, తనకొచ్చేటువంటి ప్రతి పైసా కూడా అది baba భిక్ష వల్లనే వచ్చింది. కేవలం baba తన వద్ద నుంచి 3 రూపాయలు తీసుకొని 3 తరాలకు తరగనటువంటి సంపదనిచ్చాడు. కాబట్టి మన కుటుంబం ఎప్పుడూ కూడా శాశ్వతంగా baba కు రుణపడి ఉండాలని చెప్పి తన వారసులకు చెప్పాడు. నా తదనంతరం కూడా ఎలా అయితే నా సంపాదనలో నుంచి baba పేరిట సత్కార్యాలకు ఇస్తున్నానో మీరు కూడా అదేవిధంగా చేయండి. మీ జీవితంలో ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే దానిని baba మూలాల నుంచి పెకిలించి వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారనేటువంటి విషయాన్ని అల్నార్కర్ చెప్పడం జరిగింది. నిజంగా baba ఎంత దయామయుడో చూడండి. ఏదో పై పైన ఓదార్పు ఉండదు baba దగ్గర మనం వెళ్తే, శాశ్వతమైనటువంటి ఓదార్పు ఉంటుంది. ఇక పైన నీకు ఆ సమస్య నీ దరిచేరదు. baba నుంచి ఇక మనకు ప్రత్యేకమైనటువంటి ఓదార్పు ఆ విషయంలో, ఆ సమస్య విషయంలో ఉండకుండా శాశ్వతంగా పరిష్కారం చేస్తారు. baba ఎప్పుడైనా సరే భక్తుడి గురించి ఎంత లోతుగా ఆలోచిస్తాడు, ఎంత దూరదృష్టితో ఆలోచిస్తాడు. ఆయన మనకేదైనా కావాలన్నప్పుడు టెంపరరీ సొల్యూషన్స్ ఏవీ చేయడు. 100కి 100% ఇక పైన ఆ సమస్య రాకుండా baba అటువంటి పరిష్కార మార్గాన్ని చూపెడతారు. ఒక మిత్రుడు ఉండేటువంటి వాడు. ఆ మిత్రుడు ఒక 5 సంవత్సరాల క్రితము ఒక కారు కొనుక్కోవాలనేటువంటిది అతనికి ప్యాషన్. జీతంలో వచ్చేటువంటి డబ్బుతోటి కొంచెం కొంత దాచిపెట్టుకొని 1,00,000 రూపాయలు జమ చేసుకున్నాడు. ఆ 1,00,000 రూపాయలతోటి ఆ సంవత్సరం ఎలాగైనా సరే కారు కొనాలని చెప్పి, baba నాకు కారు కొనుక్కునేటువంటి శక్తి నువ్వు, పిల్లలు ప్రతిసారి అడుగుతున్నారు నానా మనం కూడా కారు కొనుక్కుందామని చెప్పి, చిన్నపిల్లలు కదా వాళ్ళ సరదా తీర్చడానికి ఏదో ఒక చిన్న కారు ఒకటి అనుగ్రహించు అని చెప్పి baba ని అడుగుతాడు. కేవలం baba ముందు దీపం పెట్టి baba నా కారు అని చెప్పి అడగలేదు. జీతంలో నుంచి వచ్చేటువంటి డబ్బులు కొంత ప్రోగు చేసుకొని దానితోటి 1,00,000 రూపాయలు జమ చేశాడు. 1,00,000 రూపాయలతోటి కారు కొనడానికి షోరూమ్కి వెళ్తే కనీసము 2 లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ ఉంటే తప్ప కారుకు లోన్ రాదనేటువంటి విషయం చెప్తారు. దాంతో తీవ్రమైనటువంటి నిరాశకు గురయ్యాడు. baba నాకు ఇక కారు కొనేటువంటి అర్హత లేనట్టుంది, సరే నేను మానేస్తాను, ఈ 1,00,000 రూపాయలు పిల్లల చదువులకో దేనికో ఉపయోగపడుతుంది అని చెప్పి ఆ ప్రయత్నం మానేస్తాడు. సరిగ్గా 6 నెలలకు ఒక అద్భుతం జరుగుతుంది.
ఏమిటంటే, తను పనిచేస్తున్నటువంటి కంపెనీలో మేనేజర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి వేరే కంపెనీలో జనరల్ మేనేజర్గా జాయిన్ అయ్యాడు. కొత్త కంపెనీ అది. తర్వాత తన కింద ఎన్నో సంవత్సరాలుగా నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి ఈ అకౌంటెంట్ను తీసుకెళ్ళి కొత్త కంపెనీలో ఏజీఎంగా నియమించారు, అసిస్టెంట్ జనరల్ మేనేజర్ అకౌంట్స్గా. కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే, కొత్త కంపెనీ కాబట్టి ఉద్యోగులు చాలా కమిటెడ్తో పనిచేయాలని చెప్పి ఏజీఎం స్థాయి అధికారి వరకు అందరికీ కూడా కాల్రను కంపెనీ తరఫున ఇవ్వడం జరిగింది. అది కూడా ఏ కండిషన్ తోటి, 5 సంవత్సరాలు నిబద్ధతతో ఇదే కంపెనీలో పనిచేస్తే ఆ కారు మీకు సొంతమైపోతుంది, కంపెనీ నుంచి మీ పేరు మీదకి మారిపోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కారు తనకు కూడా అలాట్ అయిన తర్వాత ఆ మిత్రుడికి పరమ ఆనందం కలిగింది. baba తన సొంత 1,00,000 రూపాయలు పెట్టి కొనకుండా ఎందుకు ఆ రోజు ఆపాడు? మామూలుగా ఎక్కడైనా 1,00,000 రూపాయలు కడితే, డౌన్ పేమెంట్ కడితే కారు ఇస్తారు, చిన్న కారు ఎక్కడైనా. కానీ ఆ షోరూమ్ వాళ్ళు మీకున్నటువంటి శాలరీస్కి ఐటీస్కు 2 లక్షలు కడితే తప్ప రావన్నారు. కాబట్టి ఆ 1,00,000 రూపాయలను తన బిడ్డల భవిష్యత్తు కోసము దాచిపెడదాము, ఇంకా మన కారు కొనే అర్హత లేదులే, ఆ యోగ్యం ఇంకా రాలేదని చెప్పి అని అనుకుంటాడు. కానీ baba ప్రణాళిక వేరే ఉంది కదా. 6 నెలల తర్వాత తను దేనికోసమైతే తపించాడో, ఆశపడ్డాడో దానిని ఎంత సులువుగా తనకు దగ్గర చేశాడు. అటు దాన్ని అందుకునేటువంటి యోగ్యతను baba ఎంత అద్భుతంగా ఇచ్చారో చూడండి. అంటే మనమేవో టెంపరీగా మనకు దక్కలేదు, అందలేదు అని చెప్పి మనం భావిస్తాం. కానీ baba ఏదైతే మనం ఆశిస్తున్నామో, ఏదైతే మనం పొందాలనుకుంటున్నామో అది మన దగ్గర శాశ్వతంగా ఉండిపోయేలాగా అటువంటి ప్రణాళిక baba చేస్తారు. చాలామంది మనం ఏం చేస్తామంటే, మనకి ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చిందనుకోండి, చాలామంది baba పైన విశ్వాసంతో ఊదిని సేవిస్తాం, ఊదిని ధరిస్తాం. అటువంటి సందర్భంలో కొంత ఉపశమనం కలుగుతుంది. కానీ లోపల ఉన్నటువంటి సమస్య విషయంలో అది ఉపశమనం తాత్కాలికమే తప్ప శాశ్వతమైనటువంటిది కాదు. ఒక ఆవిడకు వారానికి ఒకసారి విపరీతమైనటువంటి కడుపు నొప్పి, కాలు లాగడాలు ఇటువంటి సమస్యలు ఉండేవి. ప్రతిసారి కూడా ఆ సమస్య ఉత్పన్నమైనప్పుడు baba ఊది వేసుకొని తాగేది. కానీ కొన్ని రోజులకు అది ఎక్కువగా బాధించడం ప్రారంభించింది. ఇంట్లో వాళ్ళు వెళ్ళి స్కానింగ్ చేయిస్తే కడుపులో ఏదో జారినట్టుగా ఉంది, మరి అది ఏమిటనేటువంటిది సిటీ చేస్తే తప్ప తెలియదు, కాబట్టి సిటీ చేయాల్సి ఉంటుంది, అందుకోసము మీరు అన్నిటికీ ప్రిపేర్ అయి ఉండాలి, అది గడ్డే కావచ్చు, ఒకవేళ గడ్డ అయితే ఖచ్చితంగా టెస్ట్కి పంపించాల్సి ఉంటుంది, ఇవన్నీ సమస్యలు ఉంటాయి అని చెప్పి కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది. అది విన్నటువంటి ఆవిడ చాలా నిబ్బరంతో ఉంది.
ఖచ్చితంగా baba నా సమస్యను శాశ్వతంగా పరిష్కరించడానికే ప్రయత్నం చేస్తున్నాడు, నేను దేన్నైనా సరే దానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అని అంటుంది. తర్వాత సిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏంటంటే చిన్న హెర్నియా ప్రాబ్లం. ఆ హెర్నియా ప్రాబ్లాన్ని చిన్న లాప్రోస్కోపీ ఆపరేషన్ ద్వారా ఆ నెట్ వేసి దాన్ని పూర్తి చేస్తారు. ఇక తనకు జీవితంలో ఎటువంటి అనారోగ్య సమస్య అనేటువంటిది రాలేదు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మన శరీరానికి కానీ లౌకికంగా కానీ అనేక విషయాల్లో మనం ఎదుర్కొనేటువంటి సమస్యకు తప్పకుండా మూలం ఉంటుంది. ఆ మూలాన్ని పరిష్కరించడానికి బాబాను మనం అడగాలి. లేకపోతే టెంపరీగా పరిష్కారం, ఈరోజుకి ఏదో అమ్మయ్య పని తప్పించేసుకున్నాం, లేకపోతే ఈరోజు గండం గడిచింది చాలే అనేటువంటి దాంట్లో ఉంటే మాత్రము ఆ సమస్య పేరుకుపోతుంది. మనం కూడా ఆ సమస్యను మూలాల నుండి పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా చేయకపోతే ఆ సమస్య పేరుకుపోయి మనకే ప్రమాదం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి baba మార్గంలో ఉన్నటువంటి మనము టెంపరీ సొల్యూషన్స్ కోసం ఎప్పుడూ కూడా మనం ప్రయత్నం చేయకూడదు. మనము ఒక పని చేస్తున్నామంటే ఆ పనిలో అనేక అవంతరాలు ఉన్నాయంటే అది దాని మూలం ఎక్కడ ఉంది, ఆ మూలాన్ని పరిష్కరించుకునేటువంటి పనిలో మనం పడాలి. అట్లా మన జీవితాలను మనం తీర్చిదిద్దుకున్నప్పుడే మన జీవితాలు సక్రమమైనటువంటి మార్గంలో ఉంటాయి. అంతేకాదు, ఎప్పుడు ఏ సమయంలో ఏది అనుగ్రహించాలో బాబాకు తెలుసు. చంద్రాబాయి బోర్కర్కు దాదాపు 50 ఏళ్ల వయసు వచ్చేంత వరకు కూడా సంతానం లేదు. ఆ సంతానం లేకపోవడం వల్ల తనేం పెద్దగా బాధపడలేదు. కానీ చంద్రాబాయి బోర్కర్ కూడా సంతానాన్ని అనుగ్రహిస్తే భవిష్యత్తులో ఆమె యోగక్షేమాలు చూడడానికి ఒక మనిషి ఉంటాడు. చంద్రాబాయి బాబాను నమ్ముకొని ఉంది కదా, baba శరీరాన్ని వదిలేటప్పుడు కదా అడుగుతాడు, భాయ్ నీకేమన్నా కావాల్సి ఉంటే ఇప్పుడే అడుగు, ఎప్పుడూ ఏమీ అడగలేదని అంటాడు కదా. అప్పుడు చంద్రాబాయి ఇచ్చినటువంటి సమాధానం మనందరికీ తెలుసు కదా, baba నాకున్న లోటు నీకు తెలియదా అని చెప్పి ఆవిడ అంటుంది. ఆ తర్వాత గర్భం దాలుస్తుంది, కొడుకు పుడతాడు. చంద్రాబాయి భర్త రామచంద్ర కొడుకు పుట్టినటువంటి కొద్ది కాలానికే మరణిస్తాడు. భర్త పోతే చంద్రాబాయి ఒంటరైపోతుంది. ఆ సమయంలో తన ఆలనా పాలన చూసేటువంటి ఒక వ్యక్తి కావాలి. అందుకనే baba ఆ అనుగ్రహాన్ని ఇచ్చాడు. చంద్రాబాయికి ఏ సమస్య అయితే ఉందో మూలం అంటే చంద్రాబాయికి భవిష్యత్తులో వచ్చేటువంటి లోటు ఏదైతే ఉందో ఆ లోటుకు మూలం ఏమిటి? సంతానం కదా. చంద్రాబాయి అప్పటికి భర్త ఉన్నాడు, నాకేం లోటులే అనుకుంటుంది. ఒకవేళ నాకేమన్నా లోటు ఉంటే baba నీకు తెలియకుండా ఉంటుందా అనేటువంటి దాన్ని baba ముందు చెప్పడం వల్ల baba శాశ్వతమైనటువంటి ఒక పరిష్కారాన్ని, చంద్రాబాయిని భద్రంగా చూసుకునేటువంటి ఒక తోడును baba ఇవ్వగలిగాడు. అంతేకాదు, మనము వత్సలి కాకాసాహెబ్ దీక్షిత్ కూతురు వత్సలి మరణము విల్లేపార్లేలోనే రాసింది.
ఆ బీరువా పై నుంచి ఆ వస్తువులన్నీ పడ్డప్పుడు ఖచ్చితంగా తల పగిలి వత్సలి మరణించాల్సిందే. కానీ baba అప్పుడు మరణాన్ని తప్పించి వత్సలికి తను కొలువైనటువంటి ఆ పుణ్య నేలపైన సద్గతిని baba ప్రసాదించదలుచుకున్నాడు. మామూలుగా వత్సలికి ప్రమాదం తప్పిందంటే అమ్మయ్య నా బిడ్డకు ప్రమాదం తప్పిందిలే అని చెప్పి అనుకున్నాడు. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ యొక్క భక్తి, అదేవిధంగా తను ఎంతగానో ప్రాణంగా ప్రేమించేటువంటి వత్సలి ఆ ప్రమాదంలో చనిపోయిందనుకోండి విల్లేపార్లేలో, కాకాసాహెబ్ మనస్సు కకలావికలమైపోయేది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నా బిడ్డను baba రక్షించలేకపోయాడు అనేటువంటి ఎప్పుడూ ఆ విషయం మనసులో ఉండేది. కానీ వత్సలి మరణం షిరిడీలో సంభవించినప్పుడు కాకాసాహెబ్ ఏమనుకున్నాడు, నా కూతురు అదృష్టవంతురాలు, రేపు నా ప్రాణం ఎక్కడ పోతుందో తెలియదు, కానీ నా కూతురుకు సద్గతి షిరిడీ పుణ్య నేలపైన దక్కింది అని చెప్పి శాశ్వతమైనటువంటి ఒక యాక్సెప్టెన్సీతో ఉన్నాడు. బిడ్డ ఎందుకు చనిపోయిందనేటువంటి లోటు ఎప్పుడూ కూడా కాకాసాహెబ్ మనసులో తొలిచేది కాదు. ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని baba చూపెట్టాడు. ఏం చూపెట్టాడు? వత్సలి ఒక మంచి ఆత్మ, ఆవిడ యొక్క ఆయుష్ ఇక్కడి వరకే ఉంది. అటువంటి ఆయుష్కు సద్గతి షిరిడీలో కలిగింది. మరలా మరి ఒక మంచి జన్మ తీసుకోవడానికి షిరిడి మూలమైందనేటువంటి విషయము కాకాసాహెబ్ దీక్షితు అర్థం చేసుకోగలిగాడు. అంటే ఎవరికైనా సరే ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి బిడ్డ చనిపోతే ఆ లోటు జీవిత పర్యంతము ఉంటుంది కదా. కానీ baba ఆ లోటు కాకాసాహెబ్కు లేకుండా షిరిడీలో సద్గతిని వత్సలికిచ్చాడు. అదేవిధంగా మానసిక ఆందోళన లేకుండా ఆ వత్సలి మరణాన్ని యాక్సెప్టెన్స్ చేసేటువంటి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని కాకాసాహెబ్కి ఇచ్చాడు. మనకున్నటువంటి అనేక సమస్యలు, బాధలకు baba దగ్గర మనము శాశ్వత పరిష్కారం కోసం వినతులు చేయాలి. టెంపరరీ పరిష్కారాలు ఏవి కూడా మన జీవితాలకు అవి ఉపయోగపడవు. మరలా మరలా సమస్యలు వస్తూనే ఉంటాయి. వచ్చినప్పుడల్లా కూడా baba ను వేడుకుంటాం. కానీ ఆ సమస్యకు మూలం ఎక్కడుందో baba, ఆ మూలాన్ని కనుక్కొని నేను దాన్ని సరిదిద్దుకునేటువంటి అవకాశం ఇవ్వండి అని చెప్పి baba ను మనం తప్పకుండా అడగాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.